అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రం ఆర్థికంగా అలాగే లా అండ్ ఆర్డర్ పరిస్థితుల్లో, సామాజికంగా లేదంటే అభివృద్ధి చెందాల్సిన రంగాల్లో ఎంత వినాశనమైందనేది ప్రజలందరికీ తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఆయన నాశనం చేసి వెళ్ళిపోయాడు. కానీ దాన్ని గాడిలో పెట్టే బాధ్యత మామూలుగా అంత తేలికైన విషయం కాదు. మరి చంద్రబాబు గారు నాయుడు గారి ముఖ్యంగా డబుల్ ఇంజిన్ గ్రోత్ అనే నినాదంతో సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్లో మద్దతు ఇచ్చే ఒక ప్రభుత్వం ఉండటం, ఇవన్నీ కలిసి ఈ రాష్ట్రం నిలబడింది, కుదుటపడింది, ముందుకు అడుగులేసే దిశగా ఉంది అని చెప్పి ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదించిన నివేదికలో స్పష్టంగా ఉంది. ప్రతి సంవత్సరం రిజర్వ్ బ్యాంకు కొన్ని ఇంపార్టెంట్ స్టాటిస్టిక్స్ అలాగే రాష్ట్రాలకు సంబంధించిన గణాంకాలతో ఒక రిపోర్ట్ తయారు చేస్తుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన రిపోర్టు ఈ మధ్య రావటం, దాంట్లో ఆంధ్రప్రదేశ్కి చాలా పాజిటివ్ అంశాలు, అంటే ఏ అంశంలోనూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందలేదు, అప్పుల్లో మాత్రం భారతదేశంలో నెంబర్ వన్గా ఉందనే స్థాయి నుంచి ఇవాళ ఒక్కొక్క అంశం అంటే దాదాపుగా మనకు అభివృద్ధి కావాల్సిన అంశాలు అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కానీ, పవర్ ప్రొడక్షన్ కానీ, జిఎస్డిపి కానీ, అలాగే వ్యవసాయం సంబంధించి ఫుడ్ గ్రెయిన్స్ కానీ, హార్టికల్చర్ కానీ, ఆక్వాకల్చర్ కానీ, లేదు పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ, ఇండస్ట్రియల్ గ్రోత్, ఈ అంశాల మీద రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన రిపోర్ట్ కనుక చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా అడుగులు పడుతుందని దానికి స్పష్టంగా మనం చెప్పగలుగుతాం. ప్రధానంగా జిఎస్డిపి పెరిగింది. ఈ మధ్య మాజీ ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా అంటున్నారు, జిఎస్డిపి పెరిగితే ఎందుకు అప్పులు చేస్తారని. అప్పులకి జిఎస్డిపికి సంబంధం లేదు. జిఎస్డిపి అంటే రాష్ట్రంలో గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్, ఇవాళ అది పదహారు లక్షల కోట్లకి చేరింది. గతంలో పద్నాలుగు లక్షలు ఉండేది. అది వాళ్ళ రెండు లక్షల కోట్లు పెరిగి పదహారు లక్షలైంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి. అంటే జిఎస్టీ జిఎస్డిపి పెరగట కారణం ఏంటంటే వ్యవసాయ ఉత్పత్తుల్ని ఈ ప్రభుత్వం ఎక్కువ ప్రోత్సహించింది. వ్యవసాయ ఉత్పత్తుల మీద రైతుకు ఆదాయం వస్తుంది తప్ప ప్రభుత్వానికి ఆదాయం రాదు. బహుశా ఆ విషయం ఆయనకు తెలియదేమో. ఇవాళ జిఎస్టీ పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆక్వాకల్చర్, హార్టికల్చర్, అలాగే ఈ కొన్ని పంటలు ఏవైతే వాణిజ్య కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయో అవి ఈ సంవత్సరం మరి మంచిగా ఉండి రైతుకు ఆదాయం తెచ్చిపెట్టినాయి. వీటి మీద ప్రభుత్వానికి జిఎస్టీ రాదు. ఇప్పుడు ఒక ఎకరంలో లక్ష రూపాయలు పంట పండితే, ఏ అరటికాయలు పండిటో లేకపోతే ఇంకేదైనా పండితే అరటికాయల మీద ప్రభుత్వానికి ఆదాయం రాదు, కానీ రైతుకు ఆదాయం వస్తుంది. రైతుకు ఆదాయం వచ్చినప్పుడు రైతు కొనుగోలు శక్తి పెరుగుద్ది. ఆ కొనుగోలు శక్తితో రైతు ఏదన్నా కొనుక్కుంటే దాని మీద ట్యాక్స్ మాత్రమే వస్తుంది తప్ప ఎంత పెరిగిందో అంత దాని మీద జిఎస్టీ రాదు. మరి బహుశా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి తెలుసో తెలియదు తెలియదు కానీ ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే వ్యవసాయంలో ఏ ఏ ఉత్పత్తుల మీద ఎక్కువ ఉందని మనం చూస్తే పండ్ల తోటల్లో వచ్చి వచ్చిన ఆదాయం ఇవాళ భారతదేశంలో రాష్ట్రం నెంబర్ వన్. అది నేను చెప్పడం కాదు, ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రిపోర్ట్లోనే అంటే నూట తొంభై మూడు లక్షల రూపాయల ఆదాయం పండ్ల తోటల మీద వచ్చింది. లేదంటే నూట నూట తొంభై మూడు లక్షల టన్నులు నూట తొంభై మూడు లక్షల టన్నులు ప్రొడక్షన్. అది అరటి కానీ, జామ కానీ, లేదంటే వేరే ఫ్రూట్స్ కానీ, ఇంకా సీజనల్ ఫ్రూట్స్ దానిమ్మ కానీ, అనంతపూర్కి వెళ్తే దానిమ్మ, ప్రకాశం జిల్లాలో చీని, ఏదైనా కానీ ఇవాళ అత్యధికంగా ఈ భారతదేశంలో నూట తొంభై మూడు లక్షల టన్నులు పండ్ల ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్ నుంచి సాగింది. దీని మీద ప్రభుత్వానికి ఆదాయం రాకపోవచ్చు, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ పండ్లన్నీ ప్రాసెసింగ్ చేసే యూనిట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి ఎగుమతి అవుతూ ఉంటాయి. కాబట్టి దాని మీద ప్రభుత్వానికి ఆదాయం రాకపోయినా రైతు ఆదాయం పెరిగి అతని పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుద్ది. దీనికి కారణం ఏంటంటే గతంలో ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఇవ్వకుండా మైక్రో ఇరిగేషన్ ఏదైతే ఉందో దాన్ని పడుకోబెట్టబట్టి రైతులందరూ కూడా హార్టికల్చర్ వైపు వెళ్ళలేదు.
ఈ ప్రభుత్వం రాగానే గత బాకీలు చెల్లించి మైక్రో ఇరిగేషన్ సిస్టాన్ని తొంభై శాతం సబ్సిడీతో, భారతదేశంలో ఎవరు ఇవ్వట్లా తొంభై శాతం సబ్సిడీ ఇవ్వబట్టి రైతులందరూ కూడా పండ్ల తోట వెళ్ళటం, వాళ్ళ ఆదాయం వనరు పెంచుకోవడం జరిగింది. అలాగే రైస్ విషయంలో రైస్ విషయం కనుక చూస్తే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల రైసు ప్రొడక్షన్ ఉండేది. కానీ ఇవాళ ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అది ఎనభై ఒక్క లక్షలే అయింది. అంటే లక్ష మెట్రిక్ టన్నులు తగ్గింది. కారణం ఏంటి? వైసీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో ధాన్యానికి సరైన ఎంఎస్పి ఇవ్వకపోవటం, వాటర్ మేనేజ్మెంట్ లేక వాటర్ ఇవ్వకపోవటం, ఇచ్చిన ధాన్యానికి బకాయిలు పెట్టి రైతులను ఇబ్బంది పెడతాం. ఈ కారణాల అన్నిటి వలన రైతులు వరి వేయటే కొంత ఇబ్బంది పడ్డ పడ్డ మాట వాస్తవం. కొంతమంది రైతులు వరి వేస్తే మనకి గిట్టుబాటు కావట్లేదని చెప్పి మరి ఇతర పంటల మీదకి, మొక్కజొన్న మీద కానీ ఇంకా వేరే రకమైన పంటల మీదకి దారి మళ్లింపు పడ్డారు. కాబట్టి ఇవాళ ఎనభై రెండు లక్షల హెక్టార్లు ఉండాల్సిన వరి సాగు ఎనభై ఒక్క లక్షలకే ఉంది. అది కూడా గత ప్రభుత్వం అంటే జూన్ ఇరవై నాలుగుకి అది కేవలం డెబ్భై మూడు లక్షల హెక్టార్లే ఉంది. డెబ్భై మూడు లక్షల హెక్టార్ల నుంచి ఎనభై ఒకటి పాయింట్ ఆరు సున్నా హెక్టార్లకి ఈ ప్రభుత్వం హయాంలో తీసుకెళ్ళటం అంటే కారణం రైతులకి ఎంఎస్పి పెంచటం, వెంటనే డబ్బులు చెల్లించటం, అలాగే వాటర్ మేనేజ్మెంట్ సకాలంలో వాటర్ రిలీజ్ చేయటం, ఇవన్నీ కూడా జరగబట్టి దాదాపుగా ఎనిమిది లక్షల హెక్టార్ల వరి సాగు విస్తీర్ణం పెరిగింది ఒక్క సంవత్సరంలో. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎందుకు తగ్గిందో ఎప్పుడూ చెప్పలేదు, తగ్గుతూ వెళ్ళింది అంతే. ఆయన పెన్షన్ పెంచుతూ ఎలా పోయాడో వ్యవసాయ విస్తీర్ణం తగ్గుతూ వచ్చింది. డెబ్భై రెండు లక్షల హెక్టార్ల దగ్గర ఆగిపోయిన వ్యవసాయం, వరికి సంబంధించిన వ్యవసాయం మరి టీడీపీ ప్రభుత్వంలో ఒక్క సంవత్సరంలో ఎనిమిది లక్షల హెక్టార్లు పెరిగి అది ఎనభై ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల హెక్టార్లో వరి సాగు ఉంది. మరి వరి ఎనిమిది లక్షల్లో వరి సాగు పెరిగిందంటే జిఎస్డిపి పెరుగుద్ది, మనకు వడ్ల మీద ఆదాయం రాదు. రైస్ మీద వచ్చేటప్పటికి ప్యాక్ చేసి ఏదైతే అమ్ముతారో దాని మీద జిఎస్టీ వస్తుంది. కాబట్టి జిఎస్డిపి పెరిగింది, మీరు అప్పులు ఎందుకు చేస్తున్నారనే పిచ్చి ప్రశ్న ఆర్థిక శాఖ మంత్రి చేసిన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆడటం అనేది చాలా హాస్యాస్పదం. ఒకవేళ ఆయనకి తెలియపోయినా ఎందుకు జిఎస్టీ జిఎస్డిపి పెరిగితే ఇంకా అప్పులు చేయాల్సి వస్తుందని కారణం ఇది. తర్వాత ప్రధానమైన అంశం ఆక్వాకల్చర్. మరి ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజుకి నలభై లక్షల టన్నులు ఆక్వాకల్చర్ ఎక్స్పోర్ట్ ఉండేది. అది మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదులో యాభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది సున్నా లక్షల టన్నులు ఆక్వా ప్రొడక్షన్ పెరిగింది. ఆక్వా రంగం జగన్మోహన్ రెడ్డి టైంలో ఎంత దెబ్బతిందో అందరికీ తెలుసు. కరెంటు ఛార్జీలు పెంచడం, సబ్సిడీలు ఇవ్వకపోవడం, ఎక్స్పోర్ట్కి కావాల్సిన ఆ ఎకో సిస్టమ్ని ఇవ్వకపోవడం వలన ఆక్వా రంగం దెబ్బతింది. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ బదులు ఆక్వా రంగమే జిఎస్డిపిలో ప్రధానమైన వ్యవసాయం తర్వాత పాత్ర పోషిస్తుంది. మరి ఆ రంగానికి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే కరెంటు ఛార్జీల మీద సబ్సిడీ ఇవ్వటం అన్నీ కూడా చేసి వాళ్ళకి కావాల్సిన ఫిష్ ఫీడ్ కానీ ప్రాన్ ఫీడ్ల మీద ఆ ఉపయోగించని విధంగా ధరల మీద నియంత్రణ తేవటం, ఇదంతా కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వైసీపీ గవర్నమెంట్లో మూడు కొత్త చట్టాలు తీసుకొచ్చాడు ఆయన. ఏది? రొయ్య పిల్లల క్వాలిటీ, రొయ్య మేత క్వాలిటీ, క్యాటిల్ ఫీడ్, ఇవన్నీ క్వాలిటీ చెక్ చేయటం, అధికారం అధికారుల యొక్క అధికార అందుట్లో ఉండేటట్టు చేస్తే అందరూ కూడా దాన్ని వ్యతిరేకించారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందట వాటిని ఎక్కడ కూడా మేము ఎక్కడ సీరియస్గా తీసుకోవట్లా. ఒక చట్టం ఉందంటే అవసరమైనప్పుడు అమలు చేస్తే చట్టానికి ఉండే గౌరవం, నువ్వు వేరే ఉద్దేశంతో చట్టాన్ని బలవంతంగా అమలు చేస్తే దానివల్ల వచ్చే ఫలితాలు అనేవి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి మార్చి వరకు, మార్చి తర్వాత ఇది స్పష్టంగా కనపడింది. అయితే ఏదైతే యాంటీ డంపింగ్ డ్యూటీ అమెరికా వాళ్ళు వేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఉన్న మన అధికారులతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా కావాలంటే కౌంటర్ సబ్సిడీ ఇక్కడ ఇచ్చి ఎక్స్పోర్ట్ని బలోపేతం చేయడానికి కావాల్సిన చర్యలే ఇవాళ దాదాపుగా యాభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల టన్నుల ఆక్వా ప్రొడక్ట్స్ అటు ఇతర రాష్ట్రాలకు కానీ విదేశాలకు కానీ వెళ్ళటం జరిగింది. అలాగే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇవాళ రెండు లక్షల అరవై ఆరు వేలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందని చెప్పి రిజర్వ్ బ్యాంకే చెప్పింది. పదహారు లక్షల జిఎస్డిపి వచ్చిందని చెప్పింది. రెండు లక్షల అరవై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్గా ఉందని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. దీనికి కారణం ఏంటంటే వ్యక్తిగతమైన పనుల్లో ఆదాయ మార్గాలు పెరిగితే తప్పనిసరిగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుద్ది. ఆక్వాకల్చర్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, హార్టికల్చర్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయడంలో కానీ ప్రభుత్వం కనుక సానుకూలంగా ఉండి వాళ్ళకి అవకాశాలు ఇస్తే, అభివృద్ధి చెందే విధానాలను కనుక ప్రవేశపెడితే ఖచ్చితంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుద్ది. కాబట్టి ఇవాళ రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయల పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది మరి ఆంధ్రప్రదేశ్లో రావటం ఒక శుభసూచకం. వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటంటే ప్రభుత్వ విధి విధానాలు, వైసీపీ గవర్నమెంట్లో తీసుకున్న విధి విధానాలు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న విధి విధానాలు, యూజర్ ఫ్రెండ్లీ ఇండస్ట్రియల్ పాలసీ, ఇన్వెస్ట్మెంట్లు, గూగుల్ లాంటి కంపెనీసు, అలాగే కాగ్నిజెంట్ లాంటి టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్, ఇవన్నీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఎందుకంటే నమ్మకం. ఇవాళ ఇండస్ట్రియల్ పక్షాన కనుక మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో పన్నెండు వందల ఐదు ఇండస్ట్రీస్ వచ్చినాయి. రెండు వేల నాలుగు పంతొమ్మిదిలో పన్నెండు వందల ఐదు ఇండస్ట్రీస్ వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదుకి తొమ్మిది వందల పదమూడు ఇండస్ట్రీస్ మూసివేయటం, వెళ్ళిపోవడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ నెగిటివ్ గ్రోత్ లేదు, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే. ఇండస్ట్రీస్ పక్షాన కనుక మనం కొన్ని రాష్ట్రాలు కనుక పరిశీలిస్తే ఎక్కడైతే రాజకీయమైన స్టెబిలిటీ ఉందో, ఎక్కడైతే ప్రభుత్వ విధానాలు ఫ్రెండ్లీగా ఉన్నాయో అక్కడ ఇండస్ట్రీస్ పెరిగినాయి. మీరు కనుక ఉత్తరప్రదేశ్ తీసుకుంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో అక్కడ ఐదు వేల తొమ్మిది వందల ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఎందుకంటే స్టేబుల్ గవర్నమెంట్ అక్కడ, డబుల్ ఇంజిన్ సర్కార్ గవర్నమెంట్ అక్కడ. అలాగే మహారాష్ట్రలో కూడా, ఇండస్ట్రియల్ స్టేట్ అయిన మహారాష్ట్రలో కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇండస్ట్రీస్ పెరిగినాయి. అలాగే తమిళనాడు, తమిళనాడులో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇండస్ట్రీస్ పాలసీ మీద ప్రభుత్వాలు కక్షపూరితమైన చర్యలు తీసుకోవు. అందుకని కంటి తమిళనాడులో కంటిన్యూగా ఇండస్ట్రీస్ రావటం, పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరానికి అంటే ఈ ఆర్బీఐ నివేదిక సంవత్సరానికి అక్కడ పన్నెండు వందల ఎనభై నాలుగు ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇలా ప్రతి రాష్ట్రంలో, మనకంటే చిన్న రాష్ట్రాలైన కేరళలో కానీ, ఈవెన్ ఒరిస్సాలో కూడా, వెస్ట్ బెంగాల్, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ ఆర్బీఐ నివేదిక సంవత్సరంలో నివేదికలో అన్ని చోట్ల ఇండస్ట్రీస్ పెరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం తొమ్మిది వందల పదమూడు ఇండస్ట్రీస్ మూసివేయటం, పారిపోవడం జరిగింది. దీనివల్ల జరిగే నష్టం ఏంటి? జిఎస్డిపిలో కోత పడుతుంది. ఒక ఇండస్ట్రీలో పది కోట్ల రూపాయలు ఉత్పత్తి జరిగిందంటే జిఎస్డిపిలో కలు కలుస్తమే కాకుండా దాని మీద వచ్చే జిఎస్టీ ప్రభుత్వానికి ఆదాయం అవుతుంది. కాబట్టి తొమ్మిది వందల పదమూడు ఇండస్ట్రీస్ పారిపోయినాయి అంటే ఎంత జి జిఎస్డిపి తగ్గింది, ఎంత జిఎస్టీ తగ్గింది అనేది మరి వైసీపీ ప్రభుత్వం చెప్తా చెప్పదు. మీకు పెరిగిందిగా, పెరిగిందంటే ఎలా పెరిగింది? నువ్వు చేసిన నష్టాన్ని మేము వేరే రంగాల్లో ప్రోత్సహించి, వ్యవసాయ రంగంలో కానీ మిగతా రంగాల్లో కానీ ప్రోత్సహించబట్టి ఈ రూపాయి నష్టాన్ని రెండు రూపాయలు తీసుకొస్తే రూపాయి లాభంతో మిగిలాం మేము. అంటే జిఎస్డిపి ఈ రంగాలను కనుక మేము ముట్టుకోకుండా నీలాగే చేసుంటే మైనస్ జిఎస్డిపి వచ్చేది, వాళ్ళ మైనస్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేది, అంటే తగ్గుతూ తగ్గుతూ వచ్చేది. మరి ఇటువంటి ఆర్థిక విధానాల వలన ఆంధ్రప్రదేశ్ ఎంత నష్టపోయిందనేది సామాన్య మానవుడికి అర్థం కాని ఎకనామిక్స్ ఇవి. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళావు, దాదాపు లక్ష కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు పెట్టి వెళ్ళావు, విద్యార్థులకు ఇవ్వాల్సిన చిక్కీలు కూడా బాకీలు పెట్టి వెళ్ళావు. మేం పే చేసాం. ఆరోగ్యశ్రీ ఇవాళ వరకు ఇంకా అది పూర్తిగా కుదుట పడలేదు నువ్వు పెట్టిన బాకీలకి. అలాగే వడ్లు ధాన్యాన్ని బాకీలు పెట్టావు, మేము తీర్చాం. అలాగే ఆరోగ్యశ్రీది మేము తీర్చాం. ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చి నువ్వు వాడుకుని వాటికి వడ్డీ కట్టి కడతామని చెప్పి నువ్వు ఇచ్చిన అగ్రిమెంట్కి మేము బకాయిలు చెల్లిస్తున్నాం. ఎన్ఆర్జీఎస్లో బాకీలు, కేంద్ర ప్రభుత్వం స్కీముల్లో ఏదైతే కేంద్రం వాటా ఉందో ఆ వాటాను నువ్వు వాడేసుకుని, పంచాయతీలకు ఇవ్వాల్సిన డబ్బులు వాడుకుని ఈ రాష్ట్రాన్ని ఆగమాగం చేసి గుల్ల చేసి వెళ్ళిపోతే దాన్ని ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఒక్కొక్కటి సర్దుకుని ఒక పక్క ఉద్యోగుల నుంచి డిమాండ్ వచ్చినా కూడా ఉద్యోగ సంఘాలను పిలిచి నేను నా పరిస్థితి ఇది, మీరు దీని మీద ఎక్కువ పెట్టకండి, కొంచెం ఓపిక పట్టండి అని వాళ్ళకి చెప్పి, అటు కాంట్రాక్టర్స్కి బిల్స్ ఇవ్వాల్సి వస్తే పది రూపాయలు ఇవ్వాల్సిన చోట రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చి నెమ్మదిగా మేము సర్దుబాటు చేస్తామని వాళ్ళకి చెప్పి, ఒక రకంగా ఇవాళ రాష్ట్రంలో ఆర్థికంగా ఏ రోజుకి ఆ రోజు ఏదో బియ్యం తెచ్చుకున్న పరిస్థితిలాగా ఇవాళ పది కోట్లు వస్తుందా పదిహేను కోట్లు వస్తుందా అని చూసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం మనకు ఆర్థికంగా నిలబడి అటు రాజధానికి కానీ పోలవరానికి కానీ స్కీముల్లో కానీ కొంత రిలాక్సేషన్ ఇచ్చి మీరు నిలబడండి ముందుకెళ్ళని చేపట్టి ఇవాళ మనం కొంత నిలదొక్కుని ముందుకెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన ఒక పది అంశాలు అటు Price index, consumer price index మరి జ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఐదు పాయింట్ ఎనిమిది, ఏడు పాయింట్ ఆరు, ఐదు ఐదు ఉంది గత మూడు సంవత్సరాల్లో. మరి ఈ సంవత్సరం అంటే ఇరవై ఐదు మార్చితో అది ఫోర్ పాయింట్ ఫోరే ఉంది. ఎందుకునుంది? ఇవాళ ప్రొడక్షన్ పెరిగి పెంచాం, వ్యవసాయ ఉత్పత్తుల ప్రొడక్షన్ పెంచబట్టి సరైన రేటు రాక ఇన్ఫ్లేషన్ అనేది తగ్గుతూ వచ్చింది. ఇవాళ చూడండి, అరటి, టమాటా టమాటా రేటు రాక కిలో రూపాయి కూడా కాకపోతే రైతులు రోడ్డు మీద పారబోసే పరిస్థితి. మరి ప్రభుత్వం దానికి సపోర్ట్ చేసింది. అలాగే మామిడికాయలు మామిడికాయలు ధర రాలేదని చెప్పి నువ్వే మామిడికాయలని కింద పారబోసి ట్రాక్టర్ మీద తొక్కిచ్చావు. అలాగే ఇవాళ అరటి అరటి మరి నార్థన్ స్టేట్లో ఢిల్లీ కానీ వీటన్నిటిలో కూడా మన అధికారులను పంపించి కిలో పది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలకి ఫిక్స్ చేసి ఇవాళ కేంద్రం సహకారంతో అరటి రైతుల్ని రాయలసీమ పర్టికులర్గా రాయలసీమలో ఉన్న అరటి రైతుల్ని ఆదుకున్న పరిస్థితి. అంటే వ్యవసాయ రంగంలో ఆ రకమైన జాగ్రత్తలు తీసుకుని అలా ఎక్కడికక్కడ వెంటనే చర్యలు తీసుకుని చేసుకోబట్టి ఆ రంగం కొంత నిలబడి ఆ రంగానికి రావటానికి కూడా కొంతమంది ఉత్సాహపడుతున్న పరిస్థితి. కాబట్టి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి పెంచాలి అంటే అన్ని రంగాల్లో కూడా సమానమైన అభివృద్ధి ఉండాలి. నువ్వు అప్పులు చేసి ఏం చేసావు? స్కూళ్ళకు రంగులు వేసావు, లేకపోతే నీ నీ దీనికి ఇంటికి నలభై కోట్లు ఖర్చు పెట్టావు నువ్వు సెక్యూరిటీకి. ఇలా నీ ఇష్టం వచ్చినట్టు రెండు వందల ఇరవై రెండు కోట్లు నీ హెలికాప్టర్ ఛార్జెస్ అయినాయి. నువ్వేమన్నా సామాన్యంగా చేసావా? విధ్వంసం. పాతిక సంవత్సరాలకి లిక్కర్ ఆదాయం అంతా నువ్వు తాకట్టు పెట్టావు, గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని తాకట్టు పెట్టావు, ఇన్స్టిట్యూషన్లో ఉన్న డిపాజిట్స్ అన్ని తెచ్చుకున్నావు. ఇవన్నీ సర్దటానికి అసలు ఒక ఒక ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరం కూడా చాలదని కొంతమంది ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయినప్పటికీ ఫోనిక్స్ పక్షి చనిపోయి బూడిదవుతే ఆ బూడిదలోంచి మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత పుట్టుద్ది, మళ్ళీ ఎగురుతుంది. అలాగే నువ్వు ఎంత విధ్వంసం చేసినా ఆర్థికంగా, సామాజికంగా, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత విధ్వంసం చేసినా డబుల్ ఇంజిన్ సర్కార్ ఉండబట్టి కేంద్రం కూడా ఆంధ్రప్రదేశ్ని ఒక పాజిటివ్ దీనిలో తీసుకోబట్టి ఇవాళ ఆర్థికంగా కొంత కొంత నిలబడుతున్నాం. ఉద్యోగస్తులందరికీ ఈ నెల తప్ప ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు ఇవ్వగలిగాం. నువ్వు ఎప్పుడైనా ఒకటో నెల ఒకటో తారీఖు జీతాలు ఇచ్చావా? ఏ రోజు ఇవ్వలేదు. మరి ఈ రకమైన అభివృద్ధి, ఈ రకమైన ఎకనామిక్ డిసిప్లైన్ మరి చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది తప్ప ఇంకొక నీలాంటి వాడు మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం అంతా ఆ ఆఫ్రికన్స్లో సూడాన్ లాగా అయ్యేది.
ఇవాళ మేం చెప్పిన రిపోర్ట్లు ఏమి కాదు, ఇవన్నీ కూడా Reserve Bank of India Andhra tops steady growth R B I report, ఇది వాళ్ళ కామెంట్. ఎందులో టాప్? ఫ్రూట్స్లో పెరిగింది, జిఎస్డిపిలో పెరిగింది, ఎకనామిక్ అండ్ సోషల్ ప్రోగ్రెస్లో ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని చెప్పి రిజ స్వయాన రిజర్వ్ బ్యాంక్ చెబితే, మరి ఈ అపోజిషన్ నాయకులు అయ్యో ఏదో పిండి అంటారు, ఆ పిండి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో అభివృద్ధి చెందుద్ది. ఇవాళ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఒక్కొక్క ఇండస్ట్రీ సర్వీసెస్ సెక్టార్ వస్తుంది, అలాగే పెద్ద ఇండస్ట్రీస్ కూడా ఇవాళ వస్తున్నాయి. అటు స్టీల్ ప్లాంట్ కానీ, లేదు ఇటు రిలయన్స్ వాళ్ళు బయోగ్లాస్ గ్యాస్ ప్లాంట్స్ కానీ, లేదు కర్నూలు దగ్గర డ్రోన్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, ఇప్పుడిప్పుడే ఇవన్నీ కూడా నమ్మకం రావడానికి కారణం ఏంటంటే నమ్మకం. ఇవాళ యూపీలో కానీ, తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ వీటన్నిటి కూడా ఇండస్ట్రీస్ పెరగడానికి కారణం ఏంటి? అక్కడ వాతావరణం ప్లస్ రాజకీయ స్థిరత్వం. మాకు ఇక్కడ రాజకీయంగా ఇబ్బంది లేదు. ఇవాళ ఎవరో మాట్లాడతలేదు. వచ్చిన ఆరు నెలల్లో టాక్ ఏంటి? జగన్ మళ్ళీ వస్తే చాలామంది ఇండస్ట్రీస్ వాళ్ళు అడిగారు, జగన్ మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటని. జగన్ మళ్ళీ రాడు, అతనికి రాజకీయంగా భూస్థాపితం అయిపోయింది, మీరు నమ్మకంగా రావచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్ట్ని పిలిచి వ్యక్తిగతంగా మాట్లాడి, అటు లోకేష్ గారు ఆయనకున్న పరిచయాల ద్వారా IT సెక్టార్లో ఆయన పనిచేసి, ఇలా ఇద్దరు రాత్రి మోళ్ళు పనిచేయబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే నమ్మకం ఏర్పడి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. వ్యవసాయ రంగంలో మరి ఆ రోజున పట్టిసీమ పెడితే ఇది వట్టిసీమ అన్నావు, మరి నువ్వే కదా నీ లాస్ట్ ఇయర్లో ఇరవై ఐదులో వాటర్ వదిలింది పట్టిసీమకి తప్పనిసరి పరిస్థితుల్లో. ఇవాళ పట్టిసీమ ఉండబట్టి డెల్టా అంతా కూడా దాదాపు ఎనిమిది లక్షల ఎకరాలు స్టెబిలైజ్ అయినాయి. మరి అదృష్టం ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు వచ్చినాయి. రిజర్వ్ బ్యాంకుల్లో రిజర్వాయర్లో దాదాపుగా పదహారు వందల టీఎంసీ వాటర్ వాళ్ళ రిజర్వాయర్స్లో ఉంది. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరిగినాయి. రాయలసీమలో హార్టికల్చర్ ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందే అవకాశం వచ్చింది ఇవాళ. అంటే రైతు సుభిక్షంగా ఉండి రైతు దగ్గర డబ్బు ఉంటే రాష్ట్రం కూడా ఆదాయం పెరిగి ఖచ్చితంగా పురోగతి స్టార్ట్ అవుతుంది. నిరుద్యోగం నీ టైంలో దాదాపు ఏడు శాతం నేషనల్ యావరేజ్ కంటే ఎక్కువ ఉంది నిరుద్యోగ శాతం.
మరి దాన్ని ఇవాళ మేము డిఎస్సి పెట్టాం. ఈ ఇండస్ట్రీస్లో జాబ్స్ వస్తాయి. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు, లోకేష్ గారు ఏదైతే ఒక నిబద్ధ పనిచేస్తున్నారో అది ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పి నమ్మకం వాళ్ళ ప్రజలకు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పనులు, ఒక్కొక్క ఇండస్ట్రీ పెడితే ఆ ఇండస్ట్రీలో కొన్ని వేల ఉద్యోగాలు, పదహారు వేల మంది డిఎస్సి ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానని చెప్పి ఆయన హామీ ఇచ్చి ఇవ్వడం జరిగింది లోకేష్ గారు. కాబట్టి నిరుద్యోగ సమస్య కూడా తీర్చే రోజులు ముందున్నాయని చెప్పి ఆశిస్తూ మేము ఎప్పటికైనా చెప్తున్నాం, మాజీ ఆర్థిక శాఖ మంత్రి రాజ్నాథ్ రెడ్డి గారు కానీ ఇంకా ఎవరైనా అక్కడ ఆర్థిక శాస్త్ర నిపుణులు ఉంటే ఈ ఆర్బీఐ ఇచ్చిన నివేదిక మీద చర్చకి మేము సిద్ధం. మీరు గనక సత్తా ఉండి మీరు చెప్పే వ్యాఖ్యలు ఏదో గాలికి చెప్పే కబుర్లు అబద్ధం మేము స్పష్టంగా చెప్తున్నాం. కాదు, మా దగ్గర రికార్డు ఉంది, మేము ప్రూవ్ చేస్తామంటే మీరు ఎక్కడ చెప్పినా ఏ రోజు చెప్పినా ఆ ఛాలెంజ్కి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఎవరు అవసరం లేదు. ఇయో ఇవాళ Reserve Bank of India report బట్టే మేము వచ్చి మాట్లాడతాం. మరి ఎవరు మాట్లాడతారనేది వైసీపీ ప్రభుత్వ నాయకు వైసీపీ నాయకత్వం తేల్చుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీని నేను కోరుకుంటున్నాను. Thank you.